హరే శ్రీనివాస. మన గోవూరు గోస్ గోస్పాద క్షేత్రంలో గల శ్రీ గంగామాతకు హారతలు ఇవ్వడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు పెద్ద తిరుపతి నుండి దాస సాహిత్య ప్రాజెక్టు వారు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులతో గోదావరి హారతి ఇవ్వడానికి ప్రతి కార్తీక మాసంలోనూ వస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా వస్తామని ముహూర్తం పెట్టారు. అయితే అప్పుడు కొంచెం గోదావరి కొంచెం ఎక్కువగా ఉండటం, గంగమ్మ కొంచెం ఉధృతంగా ఉంది, మెట్ల వరకు వచ్చేయడంతో వాయిదా వేశారు. మళ్ళీ పద్నాలుగున పెట్టారు. కానీ చాలా రెండు మూడు రోజుల ముందే పెట్టినప్పటికీ భక్తులు వేలాదిగా తరలి వచ్చారు. కోలాటాలు, భజనలు అన్నీ చాలా బాగా చేశారు. అలాగే వేద పండితులు వేద మంత్రాలతో చాలా బాగా హారతులు ఇచ్చారు. ముఖ్యంగా మనకి ఈ గోదావరి మాతకి హారతులు ఇవ్వడానికి గల కారణం, ఎన్నో కోట్ల మందికి ఈ గంగమ్మతోనే జీవనాధారం, పాడి పంటలకు ఎన్నో జీవరాశులకు ఆధారం ఈ గంగమ్మ. ఈ నదిలోనే మన జీవనాధారం ఈ నదితోనే ముడిపడి ఉంది. అందుకే ఈ గంగమ్మకి ఎన్ని పూజలు చేసినా ఎన్ని హారతులు ఇచ్చినా మనం తీర్చుకోలేని రుణం. అందుకని మనం చేయవలసింది ఒక్కటే పని, నదిని శుభ్రంగా కాపాడుకోవటం, షాంపూలు రుద్దటం, చెప్పులు కడగటం ఇలాంటివి ఏమీ చేయకుండా మనం మనకి చేతనైన పని ఏంటంటే శుభ్రంగా ఉంచటం. చాలా సుశుభ్రంగా ఉంచితేనే ఆ మాతకి కోపం రాదు. అలాగ చేయటమే. మనం మైకుల్లో చెప్తున్నా సరే నది ఒడ్డున అదే చేస్తున్నారు, ఏది చెయ్యొద్దంటే అదే చేస్తున్నారు. మనం శుభ్రంగా ఉండేలాగా నదిని చూసుకోవాలి. మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని హారతులు ఇచ్చినా ఆ గోదావరి మాతకి మనం ఆ రుణం తీర్చుకోలేము. అందరూ కూడా అర్థం చేసుకుని ఆ స్వామివారిని అందరూ దర్శించుకుంటారని చాలా బాగా హారతులు జరిగినాయి. అలాగే అందరం కూడా చాలా బాగా దర్శనం అది అయ్యింది. అందరం చాలా సంతోషపడ్డాము. ఈ నెల పద్నాలుగున కార్తీక మాసంలో ఇచ్చారు హారతులు. చాలా చాలా బాగా జరిగింది. అందరూ దర్శనాలు చేసుకున్నారు. అంత వేలాది మందిగా వచ్చినా సరే ప్రసాదాలు అవి కూడా పులిహోర, రవ్వ కేసరి అందరికీ అందింది. అందరూ కూడా చాలా తృప్తిగా దర్శనం చేసుకుని ప్రసాదం అందుకున్నారు. అందరూ చూసి ఆనందిస్తారని, రాలేని వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఆనందిస్తారని, చూసి తరిస్తారని నేను అనుకుంటున్నాను. హరే శ్రీనివాస.
देवराज सेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाशमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।